గురుగీతార్థం పెరిగిన నరులకే మెప్పగు ఈ పరిపూర్ణ బోధ ఎరగనియా ఈ మూడ నరులకి ఇష్టజ్ఞానాన్ని కృష్ణ ప్రభుల వారు మనకు కందాలయందు పిహెచ్డి అది మనకు కందాలు ఏ ఫైనల్ నీ నీవెవరు నేనెవ్వరు అనేటువంటి భావం లేకుండా అహంకారరహితమైనటువంటి స్థితిలో మన భాగవత కృష్ణ ప్రభు రాశాడు. అటువంటి ఈ యొక్క మరి అటువంటి అనుభవాన్ని ఆ యొక్క స్థితిని మరి మనకు అందరికి రావాలనేటువంటి ఉద్దేశంగా ఈ యొక్క కాళహస్తి శ్రీ పరిపూర్ణ దయానిధి మరి ఎంత నాకు నేను ఇట్లా అనుకోలేవాడిని చూడంగానే మొన్న సుభాష్ నగర్లో హైదరాబాద్లో నా పక్కమ్మడు కూర్చున్నాడు. ఏంటబ్బా వీడికి ఏమనుభవం ఉందని పిలిచారు మన వాళ్ళు అని అనుకున్నాను నేను వాస్తవంగా. అని ఏం మాట్లాడలేదు. తర్వాత ఏం మాట్లాడిండో ఎట్లనో అందరికీ ఈ లోపునే ఇంత పెద్ద కార్యక్రమాన్ని విని వినిపించు వెడక సజ్జనుడు విని కనరాదనుసు మిను మనసు విరుసు దుర్జనుడని మన కృష్ణ ప్రభు మన సభ విజ్ఞాపనలోనే చెప్తాడు. అందరికీ సభాసదులు అందుకే అందరికీ సభయే నమః, సభకు నమస్కారం పెడుతూ ఈ యొక్క సభను మరి నిర్వహించినటువంటి సభ అధ్యక్షుల వారు శ్రీ లక్ష్మీనారాయణ గారికి ఈ పెద్దలను మరి పిలిచి ఈ యొక్క ద్వాదశ సుమాంజలుడు ఎవరికంటే అర్పించేది శివరామ దీక్షల వారి భాగవత కృష్ణ ప్రభులకు. వారి యొక్క సంకల్పమే ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి సద్గురువులందరికీ. వీరేం ధ్యానం చేయలేదు, వీరేం తపస్సులు చేయలేదు కోట్ల కొద్దీ. శివరామ దీక్షల వారి సంకల్పం గొప్పది. ఈ స్థానాన్ని ఈ స్థానాన్ని అలంకరించి కూర్చొని ఒక పరిపూర్ణం ఒకటుండు, లేని ఎరుక అనేది ఒకటి ఉండు, పరిపూర్ణము ఎరుకల ఎరిగి ఎరుకను మాను అనేటువంటిది మన సిద్ధాంతాన్ని క్షుణ్ణంగా ఈ యొక్క అనంతమైనటువంటి అగమ నిగమ ఉపనిషత్సాగరం అది తార్థం చేసి అవలమాట చెప్తున్నటువంటి ఈ యొక్క పరిపూర్ణ బోధను అనుసంధానం తీసుకున్నటువంటి ఈ యొక్క వేదికను అలంకరించినటువంటి సద్గురువులందరికీ ద్వాదశ సుమాంజలు అర్పిస్తూ శతపత్రాప్తిని పడగాని మన పరిపూర్ణ బోధ ఎలా చెప్పిండు అనేటువంటి దానికి the subject రెండు వందల తొంభై తొంభై కందార్థాలలో పూర్ణంగా మనకు అందించినటువంటి మహర్షి తెలుగు అనువాదము ఇది. ఆంధ్ర కవిత్వం అని మదిరోయం దగదు దీని మర్మమరయుడి పదిహారు వన్య పసుడిని ముదమున తోలు పెట్టె నుంచే ముట్టకుండుదురా, లోకులు చేత పట్టకుండుదురా. అదిగాక కులహీనుడిచ్చిన ద్రవ్యం అనుకోండి నాయన. మీరు ఒక ఉపనిషత్తులు పది పదకొండు వందల ఎనభై ఒక్క ఉపనిషత్తు అంటారు, నాలుగు వేదాలు అంటారు, ఆరు శాస్త్రాలు అంటారు, పద్దెనిమిది పురాణాలు అంటారు. అన్నిటికీ అతీతమైనట్టు వడబోసి వడబోసి ఇది ఆంధ్ర కవిత్వంగా క్షుణ్ణంగా వడబోసి తెచ్చినటువంటి ఒక హర్యనుని తోలుపెట్టులో ఉన్నటువంటి పసిడిని బంగారాన్ని ఎంతటి వేత్తైనా సరే, ఎంతటి పరిపూర్ణంగా ఉన్నటువంటి మహనీయుడైనా సరే ఈ యొక్క బంగారం వద్దు పైసలు వద్దని అనడు. దీన్ని దీన్ని అనుకున్నట్లుగా అనుకొని తెలుగు అనువాదాన్ని మళ్ళీ శ్లోకాలు చెప్పకుండా, మళ్ళీ వేదాలు చదవకుండా, మళ్ళీ పురాణాలు చదవకుండా ఏది అనకుండా ఇది ఆంధ్రకవిత్వం అని మదిరోయం దగదు, దీని మర్మమరయుడి. ఒక్కసారి మర్మము గురు ద్వారా గురుసేవ చేసి నటువంటి భాగ్యవంతుడు ఎవడైతే ఉన్నాడో నాలుగు శుశ్రూషముల చేత ఈ యొక్క గురుసేవ చేసినటువంటి భాగ్యవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరా అంటే ఒక అందార్థం ఇదివరకే వచ్చింది. విననేర్చి చెప్పనేర్చిన అనేటువంటి మహనీయులు కొందరు చదివారు ఆ కందార్థాన్ని, బాగానే ఉంది. మీరందరూ కూడా పురుషులందు పుణ్య పురుషులు వేరయా, గురుసేవ చేసినటువంటి భాగ్యవంతులే. ఆ భాగ్యం ఎక్కడుందంటే శతపత్రప్తిని పొడగని అతిరేయమున తిమిరమనిగి అడ్డుపడదట్ల అతులిత గురు కృప కలిగిన మతిమంతుల దూచి ఎరుక మరి నిల్వబోదు. ఈ ఈ ఈ యొక్క ఎరుక అనుమానం సంశయము నీ మది నిల్పరాదు, మది నిల్పరాదు. శృతులందు స్మృతులందు ఇతిహాసములయందు సతతము ఎంత వెదకినా ఈ ఎరుక అది నిల్వబోదు. ఇది మాయతో కూడుకున్నటువంటిది. మాయ అంటే ఏంటంటే నువ్వు ఎన్ని అయితే అనుకుంటున్నావో, ఏదైతే చెప్తున్నావో, చైతన్యమని అన్నా, క్షేత్రజ్ఞని అన్నా, జ్ఞానమన్నా, అహంకారమన్నా, సద్రూపమన్నా, చిద్రూపమన్నా, సస్వరూపం అన్నా, సాక్షి అన్నా, ఈశ్వరుడని అన్నా, ఇలా విష్ణువని అన్నా, పరమాత్మని అన్నా, బ్రహ్మమన్నా, ఆదిశక్తి అని అన్నా, ఆనందమని అన్నా, అది పరమ పదం అన్న ప్రకృతి అన్నా, మాయకే ఇన్ని బహునామధేయములను బట్ట బయలందు ఒక పేరు పుట్టలేదు అని ఆయన భద్రాద్రి రామశతకమందు గురు శిష్యులుగా ఉన్నటువంటి పరశురామ నరసింహస్వామి అద్భుతమైనటువంటి ప్రవచనం భద్రాద్రి రామశతకమందు నీవు లేనటువంటి స్థితిని పొంది నీకు ధర్మ ధర్మాధర్మంతో కూడుకున్నటువంటిది, సత్యాసత్యంతో కూడుకున్నటువంటిది, యుక్తాయుక్తంతో కూడుకున్నటువంటిది అఖండ పెరకైతే అఖండ పెరక రహితాన్ని చెప్తాడు శతపత్రాప్తిని పొడగది. రానిది పోనిది బయలని, లేనిది ఎరుకంచు నీకు లెస్సగ దృఢము దానికని ఈ మంత్రము మానక జపించుచుండు మానేతిశాలి. లేనిదే లేదు మరువకి జోలి, లేనిదే లేదా అని పూని నిశ్చయమైతే తానొక్కటుండును గాన ఎట్లనా ఎట్లనా అక్కడ ఆపాలి. మళ్ళీ విను అని తర్వాత మాట్లాడు. రోజుల అక్షరాలను ఇటు అటు అనేటువంటి మాట దీన్ని ఒక ఒక ప్రబోధగా ఒక గురువులైనటువంటి వాళ్లకు సరే కొన్ని మహాత్ములు అందరికీ అన్ని విధాల వచ్చునని రానని నేను అనను. ఎవరి గురుకృప వాళ్ళది, ఎవరి అంతఃకరణ వాళ్ళది, ఎవరి యొక్క గురుమూర్తి ఉన్నటువంటి కృపచేత ఆశీర్వాదం వాళ్ళది, ఈ యొక్క ఎవరి పూర్వజన్మ సంస్కారం వాళ్ళది. కానీ ఎట్లానా ఏమంటావు పరిపూర్ణాన్ని, ఏమని చెప్తావు నువ్వు? రానిది పోనిది దానికి నామరూపం లేనటువంటిది, ఈ యొక్క రాకడపోకడ లేనటువంటిది, ఈ యొక్క ఏ కర్మము, ఈ యొక్క శరీరము అశరీరం సర్వదాస్తి.